హాయ్ అండి, వినాయక చవితికి స్పెషల్గా చేసుకునే ఉండ్రాళ్ళ పాయసాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు టీ స్పూన్ల బెల్లం వేసుకొని దాంట్లోకి కొన్ని వాటర్ వేసుకొని ఆ బెల్లాన్ని కరగనివ్వాలి. తర్వాత దాన్ని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి, ఏమైనా చెత్త ఉంటే పోతుందన్నమాట. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్ గోధుమ పిండి తీసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న బెల్లం వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్ద రెడీ చేసుకోవాలి. తర్వాత చూపిస్తున్న విధంగా ఇలా ఉండ్రాళ్ళు అంటే thalikalu ఇలా చేసుకోవాలన్నమాట. చేతి పైన చేసుకోవచ్చు, లేదంటే పీట పైన అయినా చేసుకోవచ్చు. పీట పైన అయితే మనం చకోడీలు చేస్తాం కదా, అలా ఈజీగా చేసేసుకోవచ్చు. పీట పైన చేసేటప్పుడు పిండి అప్లై చేసుకోకండి, అలా అయితే రావు సరిగా.
పీచు రెండు
సో ఇలా అన్నీ చేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి, దాంట్లోకి ఒకటొకటి అతుక్కోకుండా అన్నమాట.
తర్వాత
ఒక బౌల్లోకి నాలుగు కప్పుల వాటర్ తీసుకొని అవి మరుగుతుండగా తాలికలను అందులోకి వేసేసుకోవాలి. ఇంకొక పక్కన బెల్లం కరిగించుకొని పెట్టుకోవాలి. ఇవి మంచిగా పది నుంచి పన్నెండు నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. మనం స్పూన్తో అని చూస్తే మెత్తగా అయిపోవాలన్నమాట. తర్వాత దాంట్లోకి ఆ బెల్లం పాకాన్ని కూడా వడగట్టుకొని వేసేసుకొని పిండిని కూడా కొంచెం వాటర్లో కలిపేసుకొని వేసుకోవాలి. మూడు స్పూన్ల పిండి తీసుకొని వేసుకున్నాను నేను, ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి పాలు కూడా యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే undralla pasam ready. Thank you for watching. Please subscribe for more videos.